ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం దితి ఆచరించిన పుంసవన వ్రతం గురించి శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు వివరంగా చెప్తాడు. ఇంకా శుద్ధమైన మనసుతో ఈ వ్రతం నియమానుసారం భంగం కాకుండా చేస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు దయ వల్ల స్త్రీకి సౌభాగ్యము, సత్సంతానము, వైధవ్యము లేకుండుట, యశస్సు, చక్కని ఇల్లు, భోగము లభిస్తాయని, కన్యలు చేసినట్లయితే మంచి లక్షణాలు గల భర్తను పొందుతారని, విధవలు చేస్తే తమ పాపాల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారని, ఇంకా అభాగినులు సభాగినులు అవుతారని, కురూపి అయిన స్త్రీ చేస్తే రూపవతి అవుతుందని, రోగగ్రస్త అయిన స్త్రీ చేసినట్లయితే రోగ విముక్తి పొంది పుష్టిని చేకూర్చుకుంటుందని, ఈ వ్రతమహిమ వల్ల మరణించిన పుత్రుడు కూడా పునర్జీవితుడవుతాడని సవివరంగా చెప్తాడు శుకమహర్షి. నిన్న విన్న కథ సంక్షిప్తంగా ఈరోజు మనం మననం చేసుకున్నాం కదా. ఇక ఈ 19 అధ్యాయాలతో కూడినటువంటి ఈ షష్టమ స్కంధం సంపూర్ణమైంది. ఈరోజు శ్రీమద్భాగవతంలో 7వ స్కంధంలో మొదటి అధ్యాయం విందాం. శ్రీమద్భాగవతం 7వ స్కంధం మొదటి అధ్యాయం, యుధిష్ఠిరుడు మరియు నారదుల కథోపకథనం. పరీక్షిత్తు శుకదేవుడిని ఇలా అడిగాడు. అన్ని ప్రాణులపైన సమానమైన దృష్టిగల భగవంతుడు విషమబుద్ధిగల మనుషుల వలె ఉన్న ఇంద్రుడి కోసం రాక్షసులని ఎందుకు సంహరించాడు? ఆ ప్రశ్న విని శుకమహర్షి ఈ విధంగా చెప్పాడు. ఓ రాజా, భగవంతుడు ప్రకృతికి అవతల నిర్గుణుడు కూడా అయి ఉన్నాడు. అందువల్ల జన్మలేనివాడు, రాగద్వేషాదులకు కారణమైన ఈ సంసారానికి వేరుగా ఉన్నాడు. అయినా తన మాయ యొక్క సత్వాది గుణాలలో ప్రవేశించి మిత్ర మరియు శత్రుభావంతో దేవతలలో మరియు అసురులలో పరస్పర మరణ మారణ ధర్మం కారణంగా ఉన్నాడు. చూడు రాజా, సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడు ప్రకృతి అంటే మాయ యొక్క గుణాలు.
ఆత్మకి ఏ గుణమూ లేదు. ఈ గుణాలు తగ్గడము పెరగడము సమయానుసారంగా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు సత్వగుణం జయిస్తుందో అప్పుడు భగవంతుడు దేవతలను ఋషులను వృద్ధి చేస్తాడు. రజోగుణం వృద్ధి చెందినప్పుడు అసురులను పెంపొందిస్తాడు. మరియు ఎప్పుడు తమోగుణం ఎక్కువ అయ్యే సమయం వస్తుందో అప్పుడు యక్ష రాక్షసులకు చేయూతనిస్తాడు. ఈ విధంగా ఏ ఏ సమయాల్లో ఎవరెవరి వృద్ధి చూస్తాడో ఆయా కాలాలలో భగవంతుడు వారిలాగే అయిపోతాడు. ఎలాగునా అంటే జలం ఒక్కటే అయినా కూడా ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర రూపం ధరించినట్లు, అలాగే ఆకాశం ఒకటే అయినా ఘటాదులలో అనేక విధాలుగా కనపడినట్లు భగవంతుడు ఒక రూపమైనా కూడా దేవతలు, అసురులు, యజ్ఞాదులలో భిన్న భిన్న రూపాలలో కనిపిస్తూ ఉంటాడు. విద్వాంసులు ఎలాగైతే తమలో ఉన్న ఆత్మని మధించి తమ హృదయాలలో భగవంతుడి దర్శనం చేసుకుంటారో, ఎలాగైతే రెండు కట్టెలను మధించనిదే అగ్ని పుట్టదో, అలాగే ఆత్మని మధించనిదే భగవంతుడు కనిపించడు. ఎప్పుడు జీవాత్మకి ఆనందించాలని అనిపిస్తుందో, ఎప్పుడు పరమేశ్వరుని ఆత్మలో శరీరాలు సృష్టించాలని కోరిక కలుగుతుందో, అప్పుడు ఆయన తన మాయతో రజోగుణాన్ని వేరుగా సృష్టి చేస్తాడు. మళ్ళీ ఎప్పుడు ఆయన ఆ విచిత్ర శరీరంలో క్రీడించాలని అనుకుంటాడో అప్పుడు తమో గుణాన్ని వృద్ధిపరుస్తాడు. ఓ నరదేవా, ఎప్పుడు ప్రకృతిని మరియు పురుషులని నిమిత్తమాత్రంగా చేసి ఈశ్వరుడు ఆ పురుషుల ఆశ్రయంతో విహరించే ఆ కాలాన్ని కూడా కల్పిస్తాడో, ఇంకా ఎప్పుడు ఆ కాలం సత్వగుణాన్ని పెంపొందిస్తుందో అప్పుడు భగవంతుడు సత్వగుణ ప్రధానమైన సమూహాన్ని వృద్ధిపరుస్తాడు. మరియు దేవతల శత్రువులైన దైత్య దానవులని భగవంతుడు ఆ సమయంలో నశింపచేస్తాడు. రాజా, ఈ విషయాన్ని మీ తాతగారైన యుధిష్ఠిరుడు నారదమునిని అడిగాడు. నారదముని దీని నిమిత్తం ఒక ఇతిహాసాన్ని వినిపించాడు. యుధిష్ఠిరుడు తన రాజసూయ యాగంలో శిశుపాలుడు సాయుధ్యముక్తి పొందడం చూసి పరమాశ్చర్యం పొంది నారదముని ఇలా ప్రశ్నించాడు. ఇటువంటి గతి యోగులకు కూడా దుర్లభం కదా. మరి ఈ అధముడి జ్యోతి శ్రీకృష్ణ భగవానుడిలో ఎలా ప్రవేశించింది? ఎప్పుడూ ఆ భగవంతుడిని నిందించే వేణుడనే రాజుని బ్రాహ్మణులు నరకంలో పడవేశారు.
మరి ఈ పాపి శిశుపాలుడు మరియు దంతవక్త్రుడు చిలుక పలుకులు పలికే వయసు నుంచి శ్రీకృష్ణుడిపైన వైరభావం కలిగి ఉన్నారు కదా. అయినా వీళ్ళు పరబ్రహ్మ స్వరూపంలో అందరూ చూస్తూ ఉండగానే ఏ పరిశ్రమ లేకుండా ఎలా సాక్షాత్తు లీనమైపోయారు? మహాఘోర నరకంలో ఎందుకు పడలేదు? యుధిష్ఠిరుడు వ్యక్తం చేసిన సందేహాలను విని నారదుడు ఇలా చెప్పాడు. ఓ రాజా, నింద, స్తుతి, సన్మానము మరియు అవమానము మొదలైన వాటిని కల్పించిన శరీరమే ప్రకృతి మరియు పురుషుడి అజ్ఞానంతో కల్పితమైంది. ఈ దేహానికి ఉన్న అహంకారం ఇది నాది, ఇది నేను అనే విషమబుద్ధి కలిగి ఉండడం, ఇంకా చంపడం, దండించడం, కఠోరమైన మాటలు పలకడం మొదలైన విషయాల వల్ల మిగతా దేహధారులకి ఎలా పీడ కలుగుతుందో అటువంటిది భగవంతుడికి కలుగదు. ఎందుకంటే ఆ కైవల్య రూపుడు అందరి ఆత్మ అయి ఉన్నాడు. ఆయనకి దేహాభిమానం మరియు ద్వేషము లేవు. భగవంతుడు ఎవరైతే ఎల్లప్పుడూ అసురులని దండిస్తాడో మరియు వధిస్తాడో అది వారిపైన దయతోనే కానీ శత్రుభావంతో కాదు. ఈ కారణాల వల్ల వైరంతో, భక్తితో, భయంతో, స్నేహంతో, కామంతో వారిని ఆయన భిన్నమైన దృష్టితో చూడడు. ఎలాగైతే మనుష్యుడు ఈశ్వరుడిపై వైరభావంతో తన్మయత్వం చెందుతాడో అలాగా భక్తి యోగంతో కాలేడు. ఎలాగ తుమ్మెద తన బిలంలోకి వచ్చిన పురుగుని ఆపుకున్నప్పుడు ఆ పురుగు తుమ్మెద చేసే నాదంతో, కోపంతో, భయంతో ఆ తుమ్మెదలాగానే మారిపోతుంది. అలాగే మాయతో మనుష్య రూపంలో అవతరించిన శ్రీకృష్ణుడిపై వైరభావంతో ఎప్పుడూ ఆయన పేరే స్మరించిన ఆ పాపి అయిన ఆ శిశుపాలుడు పవిత్ర జీవుడై ఆయనలోనే లీనమైపోవడం ఆశ్చర్యం కాదు కదా. గోపికలు కామంతో, కంసుడు భయంతో, శిశుపాలుడు మొదలైన వారు వైరంతో, యాదవులు సంబంధంతో, వీరు అందరూ పాండవులు స్నేహంతో, మేము భక్తితో ఉండటం వల్ల ఆయన కృపని పొందగలిగాము. ఈ సంబంధాలలో దేనిని వేనుడు భగవంతుడితో పెట్టుకోలేదు. అందువల్ల అతడికి శిశుపాలుడికి కలిగిన గతే కలుగలేదు. ఓ ధర్మరాజా, నీ పిన్ని కొడుకు శిశుపాలుడు మరియు దంతవక్రుడు విష్ణు భగవానుడి పార్షదులలో శ్రేష్ఠులు. వారు సనకాది మునుల శాపం వలన భ్రష్టులయ్యారు.
యుధిష్ఠిరుడు మళ్ళీ అడిగాడు, భగవంతుడి భక్తులకి విరుద్ధమైన శాపం ఎందుకు? ఎవరి వల్ల ఇవ్వబడింది? శ్రీహరి భక్తులు ఇటువంటి శాపం పొందడం అసామాన్యం కదా? ఈ విషయాలన్నీ వివరించండి అని అడిగాడు. ధర్మరాజు ప్రశ్నలకు నారదుడు ఈ విధంగా జవాబిచ్చాడు. ఒకసారి బ్రహ్మదేవుడి నలుగురు పుత్రులు సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు త్రిలోకాల్లో తిరుగుతూ తిరుగుతూ తమ ఇచ్ఛానుసారం వైకుంఠలోకానికి వెళ్ళారు. వారు నలుగురు 5-6 సంవత్సరాల బాలకులలా ఉన్నారు. కానీ వారి స్థితి తేజస్సు చూస్తే మరీచి మొదలగు పెద్ద పెద్ద ఋషుల కన్నా అధికులులా ఉన్నారు. వారిని నగ్నంగా చూసి బాలకులు అనుకుని భగవంతుడి పార్షదులైన జయ విజయులు లోపలికి వెళ్ళనీయలేదు. అప్పుడు ఆ సనక సనందనాది ఋషులు జయ విజయులపై క్రోధంతో, మీరిద్దరూ వైకుంఠంలో ఉండే అర్హత కోల్పోయారు, ఇద్దరూ శీఘ్రంగా పాపరూపమైన అసురయోనిలో జన్మించండి అని శాపం ఇచ్చారు. ఆ విధంగా శపించబడి వారిద్దరూ వైకుంఠలోకం నుంచి కిందకి పడిపోసాగారు. అప్పుడు వారిని చూసి సనకాదిమునులు దయతో ఇలా అన్నారు, మీరిద్దరూ 3 జన్మల పర్యంతం అసురులుగా ఉండి మళ్ళీ ఈ వైకుంఠానికి తిరిగి వస్తారు. వారిద్దరూ అప్పుడు భూలోకం వచ్చి కశ్యపముని భార్య దితికి పుత్రులయ్యారు. వారిలో పెద్దవాడు హిరణ్యకశిపుడు, రెండోవాడు హిరణ్యాక్షుడుగా అయ్యారు. వీరిద్దరి దుర్మార్గ నడక చూసి భగవంతుడు నృసింహరూపం ధరించి హిరణ్యకశిపుడిని, పృథ్వీని ఉద్ధరించే సమయంలో వరాహ అవతారం ధరించి హిరణ్యాక్షుడిని అంతమొందించాడు. హిరణ్యకశిపుడు తన పుత్రుడైన భక్త ప్రహ్లాదుడిని అనేక యాతనలు పెట్టి చంపాలని చూశాడు. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా సప్తమ స్కంధంలోని 2వ అధ్యాయం విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.